సేవే ధర్మం, సేవే లక్ష్యంగా లింగిశెట్టి హెల్పింగ్ హ్యాండ్స్ చారిటబుల్ ట్రస్ట్ పనిచేస్తుందని ఆ సంస్థ చైర్మన్ లింగిశెట్టి శశికుమార్, శ్రీమతి సత్యవాణిశ్రీ అన్నారు. ఎన్నో సేవా కార్యక్రమాలతో సాటివారికి సాయం చేస్తూ అందరికీ శశికుమార్ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఏలూరు నగరంలోని ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ రూల్స్ నేపథ్యంలో పోలీసు వారు కాకి చొక్కా లేని వారికి చలానాలు విధిస్తున్నారన్న నేపథ్యంలో ఏలూరు నగరంలో ఉన్న 100 మంది ఆటో డ్రైవర్లకు కాకి చొక్కాలు అందజేసి మంచి మనసును చాటుకున్నారు. ఈ సందర్భంగా ఏలూరు నగరంలోని ఏడుగోరీల సెంటర్ వద్ద ఉన్న ఐక్యత ఆటో యూనియన్ గౌరవ అధ్యక్షులుగా ఉంటూ వారికి సంక్రాంతి సందర్భంగా సహకారం అందించాలనే ఉద్దేశంతో సుమారు 100 మందికి కాకి చొక్కాలను అందజేశారు. ఇవే కాకుండా 2010వ సంవత్సరంలో తన తల్లిదండ్రుల మరణం అనంతరం తోటి వారికి సహకారం అందించాలనే ఉద్దేశంతో లింగిశెట్టి హెల్పింగ్ హ్యాండ్స్ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి నాటి నుంచి నేటి వరకు అనాథ పిల్లలకు పుస్తకాలు పంపిణీ, ఫీజులు చెల్లించలేని వారికి ఫీజులు చెల్లించడం, అనారోగ్యంతో ఉన్న వారికి వైద్య సేవలు మరియు ధన సహాయం చేయడంతో పాటు వినాయక చవితి రోజున సుమారు 10,000 మట్టి వినాయక విగ్రహాల పంపిణీ చేస్తున్నారు. అంతేకాకుండా మహాశివరాత్రి రోజున ద్వారకా తిరుమల నడిచి వెళ్లే వేలాది మంది భక్తులకు ఆహారం పంపిణీ మరియు పౌష్టికాహారాన్ని అందజేస్తూ వస్తున్నారు. ఈ సందర్భంగా హెల్పింగ్ హ్యాండ్స్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత లింగిశెట్టి శశికుమార్ మాట్లాడుతూ తోటి వారికి సహాయం చేయాలనే గుణాన్ని ప్రతి సంవత్సరం ఒకరు అలవర్చుకోవాలని, దివంగత మాజీ ఎమ్మెల్యే బడేటి కోటరామారావు ఆశయ సాధనకు తన వంతు కృషిగా ఇతరులకు సాయం చేస్తున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కాకి చొక్కా ధరించి ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, పోలీసు వారికి సహకరించి ప్రయాణికులకు రక్షణగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో stand vice president Shankarrao, secretary Dean Babu, Amar, Baba ads అధినేత బాబా, గోగుల కనకారావు, ఎస్వీఎస్ బ్రాందీ షాప్ అధినేత గంగాధర్రావు తదితరులు పాల్గొన్నారు.
కుమార్ గారు సేవా దృక్పథంతో ఏలూరు ఆటో యూనియన్ కార్మికులకి బట్టల పంపిణీ జరిగింది.
వీడియో కదలమాకండి, వీడియో చెప్తాను. దాంట్లో ఒక షర్ట్ ఇస్తే గురుమూర్తి గారికి షర్ట్ ఇచ్చారా?
కుమార్ గారి నాయకత్వం, ఆటో యూనియన్ కార్మికుల నాయకత్వం.
కుమార్ గారి ఆధ్వర్యంలో ఇక మీదట ట్రాఫిక్ రూల్స్ ప్రకారంగా నీకు కాకి చొక్కా లేదు, నువ్వు కాకి చొక్కా వేసుకొని మున్సిపల్ పోలీసు వారికి సహకారం ఇచ్చి ఈ ట్రాఫిక్ రూల్స్ పాటించమని ఈ ఆటో డ్రైవర్కి ఈ కాకి చొక్కా ఇవ్వడం.
దీంట్లో పాటించండి.
ఈరోజు సేవా దృక్పథం అంటే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చూశాను, ఎన్నో కార్యక్రమాలు విజయవంతం చేస్తున్నారు. మరి లింగంశెట్టి శశికుమార్ గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ గారు, స్వర్గీయ బడేటి బుజ్జి గారు అడుగు జాడల్లో నడవడే కాకుండా రాజకీయాల్లో సేవా దృక్పథం ఉన్న వ్యక్తి ఏలూరులో ఒక మంచి వ్యక్తి ఉన్నారంటే లింగశెట్టి శశికుమార్ గారు. ఆటో కార్మికులకు కానీ ఎంతో మంది ఆదర్శంగా తీసుకున్న మహోన్నత వ్యక్తి లింగశెట్టి శశికుమార్ గారు. దస్తావేజు విలేకరు. మీకు ఎన్ని సమస్యలున్నా, మీ కష్టంలో ఉన్నా నేను ఉంటాననే ముందు ఉన్న వ్యక్తి లింగశెట్టి శశికుమార్ గారు.
ఆటో డ్రైవర్లకి ఏదైనా సేవ చేద్దామనే దృక్పథంతో ఆయన ఏం సేవ చేద్దామని అడగడం జరిగింది. దానికి అయితే స్వామి చాలా మంది కాకి షర్ట్లు లేకుండా తిరుగుతున్నారు, కాకి షర్ట్లు ప్రతి డ్రైవర్ కూడా వేసుకుంటే మంచిది, ఆ కాకి షర్ట్లు ఏదన్నా మాకు పురమాయించండి స్వామి అని చెప్పడం జరిగింది. ఆయన సేవా దృక్పథంతో మా ట్రస్ట్ ద్వారా మీ ఆటో డ్రైవర్లు ఎంతమంది ఉన్నారో అంతమందికి కాకి షర్ట్లు మేము మా స్వయంగా తీసుకొచ్చి పంపిణీ చేస్తామని అనడం జరిగింది. అదే అన్న మాట ప్రకారంగా ఈ సంక్రాంతికి మా గౌరవ అధ్యక్షులు శశికుమార్ గారు తీసుకొచ్చి కాకి షర్ట్లు ఇవ్వడం పంపిణీ జరుగుతుంది. ఇటువంటి శశికుమార్ గారు మా గౌరవ అధ్యక్షులుగా దొరకడం మా అదృష్టంగా, మా ఆటో డ్రైవర్లు అందరూ అదృష్టంగా భావిస్తున్నాను.
లింగశెట్టి హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున ఆయన ఎన్నో ఈ పనే కాదండి, ఆ యూనిఫామ్స్ పంపకం అనేది ఇది మొదటిసారి కాదు. అనేక హాస్పిటల్లో ఏంటి, హెచ్ఐవి పిల్లలకి ఏంటి, అనాథాశ్రమంలో, వృద్ధాశ్రమంలో ఫ్యామిలీ చాలా కార్యక్రమాలు ఆయన చేపట్టారు. ఈ ఆటో వర్కర్లకి సేవ చేయాలనే ఆలోచన ఎప్పటి నుంచో ఉంది ఆయనకి. ఇది గౌరవ అధ్యక్షులు కాకముందు నుంచి కూడా ఆయన మా స్టాండ్కి రావడం జరుగుతుంది. ఆయన వెళ్ళే దారి మా స్టాండ్. ఆయన మేము గౌరవ అధ్యక్షులు పెట్టడానికి దానికి దీనికి అసలు లేదండి. మామూలుగా ఆయన ఏంటంటే ఆయన గౌరవపదంగా ఉండే వ్యక్తి కాబట్టి సోషల్ సర్వీస్ చేయాలనే భావన, ఎవరికైనా ఎటువంటి ఆపద ఎటువంటి వచ్చినా కూడా ఆయన వంతు ఏదో సాయం చేయాలనే ఆలోచన ముందు మంచి ఆలోచన ఉంటారు. దాంతో లింగశెట్టి హెల్పింగ్ హ్యాండ్స్ ట్రస్ట్ కూడా బాగా చాలా అభివృద్ధి చెందాలని కోరుతూ మా ఆటో యూనియన్కి ఇలాంటి పనులు చేసిన ఆయన కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు.
ఏలూరు నగర ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. కత్తెబీచ్ సెంటర్లో ఉన్నటువంటి ఐక్య ఆటో యూనియన్ గౌరవ అధ్యక్షులుగా నన్ను నియమించడం, వారికి తగు సేవ చేయాలన్న దృక్పథం నాకు కల్పించడం. అయితే 2010వ సంవత్సరం నుంచి మా తల్లిదండ్రుల మరణానంతరం లింగిశెట్టి హెల్పింగ్ హ్యాండ్స్ అనే చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి దాని ద్వారా అనేక సేవా కార్యక్రమాలు, అంటే క్యాన్సర్ పేషెంట్లకే కానీ, విద్యార్థులకే కానీ, స్కూల్ పిల్లలకే కానీ పుస్తకాలు పంపిణీ, ధన సహాయం, అలాగే రాజకీయ పరంగా కూడా మన బడేటి బుజ్జి గారి అడుగుజాడల్లో ఇప్పటి వరకు నడవటం జరుగుతుంది. నేను చెప్పేది ఏంటంటే ఈ యొక్క ఆటో యూనియన్ సభ్యులు ఎంతో కృషితో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ఈ ఆటో యూనియన్ ద్వారా వచ్చే డబ్బులు వాళ్ళకి చాలక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ పరిస్థితుల్లో వారికి ఈ ట్రాఫిక్ నిబంధనల ప్రకారంగా ఈ కాకి చొక్కాలు లేక కేసులు బనాయించడం వల్ల ట్రస్ట్ ద్వారా ఈ యొక్క కాకి చొక్కాలు పంపిణీ చేయాలన్న ఉద్దేశం నాకు కలిగి ఈ సంక్రాంతి పండక్కి వారికి అందజేయాలన్న ఉద్దేశంతో మా ఈ హెల్పింగ్ హ్యాండ్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ యొక్క ఆటో యూనియన్ సభ్యులకు ఈ కాకి చొక్కాలు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఆటో డ్రైవర్లు ప్రజలకి చాలా సన్నిహితంగా ఉండి వారికి సేవ చేయాలని, ఎటువంటి హానికరమైన పనులు చేయకూడదని వారికి
న్యూ జనరేషన్ హై స్కూల్ విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, శ్రేయోభిలాషులకు, బంధుమిత్రులకు హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు NRK Prasad, director, new generation school, Eluru.